నమస్తే, welcome to Bharat Spice channel. ఇవాళ అయితే నేను ఇక్కడ సద్దబూరెలు తయారీ విధానం చూపించబోతున్నానండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటువంటి సజ్జబూరెలు తయారీ పర్ఫెక్ట్గా కొలతలతో చూపిస్తున్నాను. కేజీ సద్దలతోటి చూసారా, ప్రతి ఒక్క బూరెలు చక్కగా పొంగేలాగా మీకు చూపిస్తాను అనమాట.
రాత్రి నానబోసాం ఇవన్నీ కూడా. అయితే వీటిల్లో ఇసుక మట్టి లాంటి ఉంటాయి కాబట్టి మంచి గాలిచ్చేసుకోండి. ఈ టైంలోనే గాలిచ్చుకొని శుభ్రం చేసుకొని పెట్టుకోండి అనమాట. కానీ రాత్రంతా నానితేనే మెత్తగా చాలా అంటే చాలా బాగా వస్తాయి అనమాట. అప్పటికప్పుడు గంట రెండు మూడు గంటలు అయితే అవ్వదు. రాత్రి నానబెట్టేసి మార్నింగ్ చేసుకుంటే బాగుంటాయి అనమాట. ఇవైతే వీటిని అయితే ఒకసారి శుభ్రంగా కడిగేసేసుకొని ఆ తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. ఆరబోసుకోవాలి నీడలోనే, అవన్నీ మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు శుభ్రం చేసుకున్నాక చూపిస్తా. ఇలా సజ్జలన్నీ కూడా మేము శుభ్రం చేసుకున్నామండి. ఇసుక అయితే సహజంగా వస్తుంది అనమాట ఇలాంటి చిరుధాన్యాల్లో. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటువంటి సజ్జలతోటి బూరెలు చేసుకున్నారంటే అంత బాగుంటాయి. కడిగిన తర్వాత ఒక్కసారిగా ఇలా ఒక చిల్లులు ఉండేటువంటి ఇలా చిల్లులు ఉన్నాయన్నమాట. దీనికి చిల్లులు ఇది ఆ నీళ్ళన్నీ పోయేంత వరకు కాసేపు ఉంచండి. ఆ తర్వాత ఆరబోసేసుకుందాం. ఇప్పుడు వదులు ఇలా ఆరబోసేసుకోవాలండి. ఎండలో అయితే పెట్టుకోకూడదు, నీడకే గాలికి ఆరాలన్నమాట. తడి మొత్తం పోతే సరిపోతుందన్నమాట. కంప్లీట్గా డ్రై అవ్వకూడదు, మరి గలగల్లాడేలే కాదు. తడి మొత్తం నిమ్మ మొత్తం పోయేంత వరకు ఇలా ఆరబోసేసుకోవాలి మనం. కేజీ సజ్జలండి ఇవి, చెప్పడం మర్చిపోయాను. ఆరిపోయినాయండి, అంటే తడి లేకుండా ఉంటే చాలన్నమాట. గలగలలాడకుండా చూడండి ఈ సజ్జలు అనేవి ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు మనం వీటిని మిక్సీకి పట్టేసుకుందాము. ఇలా మిక్సీకి వేసేసుకోవాలండి సద్దపిండి అంతా కూడా. కావాలంటే జల్లెడ పట్టుకోండి, మేమైతే పట్టట్లేదు. ఎప్పుడు చేసినా కూడా మేమైతే జల్లెడ అసలు పట్టుకోమండి, ఇలానే చేసేసుకోవచ్చు. ఇలా మెత్తగా ఉండేటట్టుగా చేసుకున్నాం అనమాట. సజ్జపిండి అంతా కూడా మేము ఈ కేజీ సజ్జల్ని అంతా మిక్సీకే పట్టుకున్నామండి. మిక్సీకి వేస్తేనే బాగుంటుంది. మేము ఇంతకుముందు మిషన్కి పట్టించుకున్నా కూడా సజ్జ బూరెలు చూస్తే నాకు అంత టేస్ట్ బాగా రాలేదు, అంటే పొంగలేదన్నమాట. అందుకే ఎప్పుడు మిక్సీకి వేసి చేస్తాము ఇట్లాగా. తర్వాత ఆ కేజీ సజ్జలకు కాను అర కేజీ బెల్లం ఖచ్చితంగా సరిపోతుందండి. ఇంకా కొంచెం తీపి ఎక్కువ తక్కువ కావాలనుకుంటే మాత్రం కొంచెం ఒక గుప్పుడు ఎక్కువ వేసుకోవచ్చు బెల్లం అంతా కూడా. ఇలా ముక్కలు ముక్కలుగా ఇలా చేసి పెట్టేసుకున్నాను. దాంట్లోకి యాలక్కాయలు కొన్ని తీసుకున్నాను, ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఎండు కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి ఇది ఎండు కొబ్బరి లేకపోయినా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ మనం ప్రిపరేషన్ కావాల్సినవి ఇవి. ఇలాచీ వచ్చేసి నేను మిక్సీకి వేసుకుంటున్నాను అనమాట. అంటే కొంచెం వేస్తే నలగవు కదా, కొంచెం సద్దపిండి వేసేసి కొంచెం నలిగేదానికి మిక్సీకి వేసేసుకుంటున్నాను. ఆ ఇలాచీ దాంట్లో వేసేసుకున్నాను కదా, ఇందులో కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు మనం బెల్లాన్ని కరిగించుకుందామండి. స్టవ్ పైన పెట్టేసుకుని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం బెల్లం అంతా.
బెల్లం అనేది ఇంకో గిన్నెలోకి నేను ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నానండి. ఇంకా స్టవ్ వెలిగించుకోలేదు. ఎయ్యి కాసిన్ని నీళ్ళు ఒక సగం గ్లాస్ అట్లా పోసుకుంటున్నానండి. మరి ఎక్కువ పోసుకోవద్దు, ఎందుకంటే పాకం అవసరం లేదనమాట దీనికి. మరి ఎక్కువ నీళ్ళు వేసుకున్నా కూడా జారు జారుగా అయిపోద్ది అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుంటున్నాను. బెల్లం కరిగితే సరిపోతుంది అనమాట. బెల్లం అంతా కూడా కరిగిపోయిందండి. ఇట్లాగా కరిగించేసుకుని సరిపోద్ది. పాకం గుర్తుపెట్టుకుని పాకం అయితే అవసరం లేదు దీనికి. దీంట్లో ఎప్పుడైనా స్వీట్స్ చేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి, కొంచెం బాగుంటుంది. అలాగే ఎండు కొబ్బరి పొడి ఇందాక చెప్పాను కదా, కొంచెం వేసుకుంటున్నాను. సజ్జపిండిలో కలిపేసుకుంటున్నాను అనమాట. అయినా పాత రోజుల్లో అంత జంక్ ఫుడ్ లేదు కాబట్టి ఎక్కువగా సజ్జబూరెలు లాంటివి చేసుకునేవాళ్ళు కదా. మా అమ్మమ్మ కూడా చేసేది, మా అమ్మ కూడా రెగ్యులర్గా చేస్తూనే ఉండేది. ఆడవాళ్ళకైతే చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి అందరికీ. ఆడవాళ్ళకే కాదు పెద్దవాళ్ళకైనా సరే పిల్లలకైనా సరే రోజుకొకటి తింటే కాల్షియం లోపం అనేది ఉండదు, ఐరన్ కూడా మంచిగా ఉంటుంది అనమాట. ఈ బూరెలు అనేది తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. అసలు ఆడవాళ్ళకైతే వయసు పెరిగే కొద్దీ కూడా కాల్షియం అనేది తగ్గిపోతూ ఉంటుంది కదా. ఇవి కానీ రెగ్యులర్ చేసుకొని తింటే చాలా అంటే చాలా మంచిదండి సద్దబూరెలు తింటే. ఇక్కడ మనం బెల్లం కరిగించుకున్నాం కదా, ఆ బెల్లాన్ని ఏంటంటే ఇట్లా వడకట్టుకుంటున్నామండి. ఎందుకంటే దాంట్లో ఇసుక లాంటివి ఉంటాయి కదా, అందువల్ల అనమాట. మొత్తం ఒకేసారి పోసుకోకండి, కొంచెం కొంచెంగా వేసుకుని కలుపుకుందాము. ఇసుక లాంటిది ఏమన్నా ఉంటే ఇలా తేరుగంటతో కనుక వేసుకున్నారంటే చక్కగా ఇసుక ఏమన్నా ఉంటే అందులో మిగిలిపోతుంది అనమాట. వేడిగా ఉంది కాబట్టి ఇలా హస్తం ఏదో ఒకటి స్పూన్ తోటో గరిటతో ఇలా కలిపేసుకుందాము. అలా అంతా కూడా చక్కగా కలిపేసేసుకుందాము. బయట ఫుడ్ తిని ఆరోగ్యాలు పాడు చేసుకున్న కాడికి, ఎలాంటి రుచి పచి లేని బయట స్నాక్స్ తినే కాడికి ఇలాంటి మనం చేసుకున్నామంటే అసలు పిల్లలకి కానీ పెద్దలకి కానీ అందరికీ మంచిదన్నమాట. ఇలా కొంచెం కొంచెం కలిపేసుకుందామండి. ఒకవేళ మరీ జారుగా అయిపోయింది అనుకోండి, కొంచెం సద్దపిండి పక్కన తీసి పెట్టుకున్నా, లేదంటే బియ్య పిండి ఏమన్నా ఉంటే కొంచెం కలుపుకోండి. గట్టిగానే ఉండకూడదు పిండి మాత్రం కలుపుకున్నప్పుడు, అలానే పలచగానే ఉండకూడదండి. బూరెలు బాగా పొంగవన్నమాట. చూసారండి, బెల్లం అనేది కరెక్ట్గా సరిపోయింది. అరకిలో అయితే కాసిన్ని నీళ్లు పోసాం కాబట్టి కరెక్ట్గా సరిపోయింది అనమాట. జారుగా లేదు, అలాగే గట్టిగా కూడా లేదు, చాలా అంటే పర్ఫెక్ట్గా ఉంది పిండి. మీకు కలుపుతుంటేనే అర్థమైపోద్ది. ఇలా ఉంటేనే చక్కగా పొంగుతాయన్నమాట బూరెలు అనేవి. గట్టిగా ఉన్న పొంగవు, అలానే పలచగా ఉన్నా కూడా అసలుకి బాగా రావన్నమాట. ఆయిల్ అంతా పీల్చేస్తుంది. అసలు దీనికి ఆయిల్ కూడా తక్కువే పడుతుంది అనమాట పీల్చడం కూడా. ఇవి ఎక్కువ పీల్చవు కూడా ఆయిల్ బూరెలు అనేవి.
కొంచెం పిండి ముద్దను తీసేసుకోవాలండి. పేపర్కి మనం ఒక పాల కవర్లు ఉంటాయి కదా, అవి కానీ పేపర్ షీట్స్ ఏమైనా ఉంటాయి కదా ప్లాస్టిక్వి, ఆయిల్ అనేది పేపర్కి అప్లై చేసుకొని ఇలా రౌండ్గా చిన్నగా చేసుకోవాలన్నమాట. అలా అని మందంగా ఉండకూడదు, అలా అని మరీ పలచగాను ఉండకూడదు అనమాట. ఇక్కడ మా పాప ట్రై చేస్తుంది, అలాగే ఇప్పుడు మళ్ళీ మా అమ్మ ట్రై చేస్తుంది అనమాట, నీకు చేత కదనేసి. మందంగా ఉన్న రావండి అసలు. నూనెలో జారవిచ్చుకోవాలి చిన్నగా. అన్నీ ఎక్కువ వేసుకున్నా కూడా మళ్ళీ పొంగవన్నమాట. కొంచెం ఆయిల్ అనేది పైన వేయండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది మరీ ఓ ఎక్కువ ఉండక్కర్లేదు. కాసేపు వెంటనే కదిలించకండి, చూడండి ఎంత బాగా పొంగినాయో. వెంటనే మాత్రం కదిలిచ్చేయకండి. అట్లా పైన నూనె అట్లా నూనె కానీ వేసారంటే భలే పొంగుతాయి అన్నమాట. రెండు వైపులా కాల్చుకొని తీసేసుకుందాం. వెంటనే ఎక్కువసేపు కూడా ఉన్నా కూడా నల్లగా అయిపోతాయి. అట్లా అన్నీ ఒక్కొక్కటిగా వేసుకుంటే సరిపోతుంది, బాగా వస్తాయండి. మరి ఒకటి రెండు ఎక్కువ వేసుకున్నా కూడా అవి ఒకదానికొకటి అంటుకుపోయి పొంగవన్నమాట. ఆయిల్ కూడా మరీ నిండుగా వేసేసుకోకండి, కొంచెం అయినా సరిపోతుంది. ఇట్లా ఎలా నూనె కానీ వేసుకున్నారంటే పైన నీట్గా చక్కగా పొంగుతాయి. చూసారా ఎలా పొంగినాయో. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేవంటి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి సద్దల్లో. ఈ బూరెలు అనేవి ఇలా చేసుకొని పెట్టుకున్నారంటే ఒక మూడు వారాల దాకా తినొచ్చు హ్యాపీగా. అదండి రెండు వైపులా మరి ఎక్కువ రెండు వైపులా కాల్చుకొని వెంటనే తీసేయండి, మరి నల్లగా అయిపోతాయి, ఎక్కువ ఎక్కువ టైం పట్టదు అవి. అంతేనండి సజ్జ బూరెల తయారీ అనేది మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో లేదంటే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్స్లో అడగండి, నేనైతే డెఫినెట్గా రిప్లై ఇస్తాను మీ అందరికీ కూడా. మంట హై ఫ్లేమ్లోనూ ఉండకూడదు, అలా అని మరి తక్కువలోనూ ఉండకూడదు అనమాట. అది కూడా జాగ్రత్తగా అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి, అప్పుడే చక్కగా పొంగుతాయి అన్నీ కూడా. చూసారా అన్నీ కూడా ఎంత బాగా పొంగుతున్నాయో. ఓకేనండి, thank you.